Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పక్కా తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ. సండే వచ్చిందంటే మటన్ కర్రీతో పాటు సింపుల్గా టేస్టీగా ఉండే బగారా రైస్ ఉంటేనే ఆ రోజు తృప్తిగా తిన్న ఫీలింగ్ కలుగుతుంది. మరి ఆలస్యం చేయకుండా మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేసే సింపుల్ అండ్ టేస్టీ మటన్ కర్రీని ఎలా చేస్తానో చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే నీచు వాసన రాకుండా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న బిర్యానీ ఆకు, కొంచెమంతా పుదీనా, కొంచెమంతా కొత్తిమీరను నీళ్ళతో శుభ్రంగా కడిగి వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఒక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి నేను వేయడం లేదు, ఉంటే ఖచ్చితంగా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ మటన్ను ఇందులోకి వేసుకోవాలి. ముందుగానే అర కేజీ మటన్ను సాల్ట్ వాటర్లో ఒక 4-5 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసి పెట్టుకోవాలండి. వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాతనే ఇలా తాలింపులో వేసుకోవాలి. అర కేజీ మటన్ తీసుకున్నాం కాబట్టి పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు ఉంటేనే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. నూనెలో కలిపేసిన తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం కొంచెం నిండుగా ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్ టేస్టీగా వస్తుంది. ఇలా ఉప్పు కారం వేసి ముక్కలకు పూర్తిగా పట్టేలా ఓసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, ముక్క నుండి ఇలా వాటర్ ఊరి కొంచెం లిక్విడ్గా అవుతుంది. అలా అయితేనే ముక్కకు ఉప్పు కారం పడుతుంది. ఇప్పుడు మీడియం సైజు ఒక టమాటాను సన్నగా కట్ చేసి వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించండి. అర కేజీ మటన్కు మీడియం సైజు ఒక టమాటో మాత్రమే వేసుకోవాలి. టమాటో కొద్దిగా ఉడికిన తర్వాత అప్రాక్సిమేట్లీ దీంట్లోకి అర లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ ఉండాలండి, ఎందుకంటే మటన్ ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కగా అవుతుంది కాబట్టి వాటర్ ఎక్కువగానే వేసుకోండి. నేను తీసుకున్న అర కేజీ మటన్కు హాఫ్ లీటర్ వరకు వాటర్ పట్టింది. తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను వేసుకొని ఓసారి కలిపేయండి. చూడండి, కుక్కర్ లిడ్ పెట్టేటప్పుడు వాటర్ క్వాంటిటీ ఇంతే ఉంటేనే బాగుంటుంది. చివర్లో కొంచెమంత కొత్తిమీర పుదీనాను వేసి మూత పెట్టి 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ ఎక్కువగా ముదిరితే మరొక 2-3 విజిల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి లిడ్ తీసి ఓసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేయండి. చూడండి, కంప్లీట్గా నేనైతే 10 విజిల్స్ పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత లిడ్ తీసి మళ్ళీ కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపేయండి.
గ్రేవీ ఈ మాత్రమైనా లిక్విడ్గా ఉండాలండి, అలా అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా దీనిని డిష్ అవుట్ చేసి నేనైతే బగారా రైస్తో టేస్ట్ చేయబోతున్నాను. మా ఇంట్లో సండే వచ్చిందంటే మటన్తో పాటు ఎప్పుడు రెగ్యులర్గా మేమైతే బగారా రైస్ చేసుకుంటాము. ఈ బగారా రైస్ రెసిపీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు చేసుకునే ఈ బగారా రైస్తో పాటు మటన్ కర్రీ కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. చాలామంది మటన్ కర్రీలో ఉల్లిపాయ పేస్టు, కాజు పేస్టు అవి ఇవి వేసి చేస్తారు, కానీ అవి ఏమి వేయకుండా ఇలా సింపుల్గా చేస్తేనే మటన్ ఫ్లేవరు, మటన్ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదండి, రకరకాల బిర్యానీలు, పులావ్ల కన్నా సింపుల్గా చేసుకునే ఈ బగారా రైస్ ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో.